ఈ పాలిటెక్నిక్లో ఉన్నావా? ఏం చదువుతున్నావు?
మెకానిక్
చూడు ఆర్డీఓ గారిని రమ్మను. ఏం కావాలి నీకు చెప్పు.
నాకు కాలు బాగాలేదు సార్. ఆ రోజు అడిగితే మీరు
నీకేం కావాలి నాయనా చెప్పు. కాలుకి ఏం చేయించమంటావు? ఆపరేషన్ చేయాలనా?
ప్లాస్టిక్ సార్ సార్
ప్లాస్టిక్ కాలు కావాలనా? చూడమ్మా, ఈ అబ్బాయి పాలిటెక్నిక్ కాలేజ్ స్టూడెంట్ పాపం.
ఇక్కడ మెస్ బిల్ చూడపోతే ఉచితంగా కాకుండా కాలేజీలో ప్రైవేట్ ఉంది సార్.
వీడికి కాళ్ళు సరిగా లేదు. వీడికి మనం జైపూర్ ఇది పెట్టాలని చూసాం. ఒకసారి దీనికి సంబంధించి మాట్లాడించండి, అవసరమైంది అని చెప్పండి. నేను ఈ అబ్బాయిది పర్సనల్గా ఎక్కడైనా సరే తీసుకెళ్ళి లెగ్ పెట్టిస్తాం. లేదు ఏడవకూడదు నాయన, సరేనా?
బిల్లులు కూడా తెప్పిస్తామని చెప్పారు.
నీకు అన్నీ తెప్పిస్తాను, నీకెందుకు, సరేనా? నేను చేయిస్తాలే. ఎవరు కాలేజ్ ప్రిన్సిపల్తో మాట్లాడారు ఏం సార్?